నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 25th October 2025 శనివారం మధ్యాహ్నం. ఈరోజు వేస్తున్న ఈ బండి Maruti Vitara Brezza ZDI, 2018 May manufacturing, June registration, first owner, advocate బండి. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్ వరకు ఎక్కడ పీస్ రిప్లేస్ లేదు. 73,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. స్టెప్ని 50% లోపు ఉంటుంది. ముంగట బంపర్, వెనక బంపర్ ఇడిచిపెట్టి బండి మొత్తం జెన్యున్ ఉంది. 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండికి మన దగ్గర పేపర్లకు ₹1,00,000 అయితే. ఈ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు సార్, ఫుల్ పేమెంట్ ఇచ్చి తీసుకోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత నెంబర్ చేంజ్ అయినాక లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయరి. ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అవుతాయి. మీరు వచ్చి కొండపోతా అంటే ఇక్కడనే మీకు బండి అప్పచెప్తా. లేదు, మీకు నమ్మకం ఉందంటే అమౌంట్ కొట్టరు సార్, బండి తీసుకొచ్చి జగిత్యాల మీకు అప్పచెప్తా. పోతుందిరా బాబు, నీళ్ళు తెచ్చుకుని. Maruti Vitara Brezza ZDI sir, top model బండి. ఆటో క్లైమేట్ వస్తుంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ వస్తుంది, స్టీరింగ్ కంట్రోలర్స్ వస్తాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, four power windows, power steering ఉంటుంది, ABS ఉంటుంది. బానట్కి ఇప్పటి వరకు పాన పెట్టలేదు సార్. బానట్ ఈ మూలకు చిన్నగా వర్క్ అయింది, చిన్నగా లైట్గా. ఫెండర్లు అయితే ఒరిజినల్ ఉన్నాయి. హెడ్ లైట్లు కూడా ఒరిజినల్ షోరూమ్ నుంచి వచ్చినాయి ఉన్నాయి. టైమింగ్ చైన్ చూసుకోరు సార్, షోరూమ్దే ఉంది, ఇప్పటివరకు పాన పెట్టలే. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ కూడా సీల్ ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. బానట్ దాల్లే చోటు. రన్నింగ్ నాలుగు టైర్లు కూడా 60-70% ఉన్నాయి. 50% లోపు స్టెప్నీ ఉంది. గ్రే కలరు, బంపర్లు పెయింట్ అయినాయి సార్. ఇక్కడ చిన్న ఒక డెంట్ ఉంది. మాన్యువల్ ట్రాన్స్మిషన్, చాబీ స్టార్ట్ ఉంటుంది. 72,296 తిరిగింది. టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, స్టీరింగ్ కంట్రోలర్స్ ఉన్నాయి, ఆటో క్లైమేట్ ఉంది, బ్లూటూత్ కనెక్షన్, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. అడ్వకేట్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది sir. Maruti Vitara Brezza ZDI customer ధరగా 6,25,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. బండికి పేపర్లకు లక్ష అయితే పక్క. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్నీ టైర్ 50% లోపే ఉంది. బండికి rear sensors, back wiper, camera రాలే. 2033 వరకు జీవితకాలం ఉంటుంది.
2018 ఐదో నెలలో తయారైంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు లైఫ్ ఉంటుంది. చిన్న చిన్న గీతలు ఉన్నాయి డోర్లకు. కస్టమర్ ధర 6.5 లక్షలు చెప్తుండు. ఆరున్నర, 6.25, మర్చిపోయినా. ఆరున్నరను 6.25 చెప్పిండు సార్, మర్చిపోయినా. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఇది బండి స్టోరీ. ఇది ఢిల్లీలో ఒక అడ్వకేట్ బండి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.